Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా నర్వ మండలం రాంపురం మఠం గ్రామంలో శ్రీ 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 సద్గురు శరణశంకర సిద్ధలింగ మహారాజు బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి నాలుగు పళ్ళ విభాగము మరి అదేవిధంగా ఆరు పళ్ళ విభాగము రైతు సంబరాలను నిర్వహించడం జరుగుతుంది. తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున నాలుగు పళ్ళ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి మొత్తం ఐదు బహుమతులు. మొదటి బహుమతి ముప్పై వేలు, రెండో బహుమతి ఇరవై వేలు, మూడో బహుమతి పదహైదు వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు. మరి అదేవిధంగా తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగానికి సంబంధించి మొత్తం ఐదు బహుమతులు. మొదటి బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు. కావున ఎడ్ల జత యజమానులు, రైతు సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కన్వీనర్ మందాడి చిదంబరరెడ్డి గారు మరియు గోసాయి హరిప్రసాద్ గారి విజ్ఞప్తి మేరకు ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి యాంకర్స్గా గోపాల నరేష్, శివశంకర్ రెడ్డి, మరి మన channel R K Kanna creation YouTube channel నుంచి లైవ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క దేవాలయ కమిటీ సభ్యులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి దేవాలయ విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
అందరికీ పేరు పేరున సమస్త భక్తాదులకు నమస్కారం తెలియజేస్తూ, నా పేరు వెంకటేశ్వర రెడ్డి, తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా నర్వ మండలం రాంపురం మఠం యొక్క చాలా గొప్ప శివాలయం, పెద్ద శివాలయం ఉన్నది. ఇక్కడ ఒక పెద్ద విశిష్టత కార్యక్రమం ఏమిటంటే, ఈ మఠం సుమారు ముప్పై ఐదు సంవత్సరాల కింద శ్రీ శంకరలింగ మహారాజు అని చెప్పి మహారాష్ట్ర బోరోటి మఠం నుంచి మన నర్వ మండలము ప్రాపరైన శరణ్ గురు మహారాజును శిష్యుడిగా ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ ముప్పై మూడు ఎకరముల భూమి కొని ఫస్ట్ ఈ శివాలయం కన్నా ముప్పై ఐదు సంవత్సరాల కింద ఇక్కడ ఒక పెద్ద రాతి బండ ఉండేది. ఇక రాతి బండ దగ్గర నాలుగు కన్ కట్టెలు వాతి టెంకాయ దెబ్బలేసి పందిర్లకల రోజు నిత్య పూజలు జరుపుకునేవాళ్ళు. ఇక్కడ ప్రత్యేక విశిష్టత ఏమిటంటే పౌర్ణమి యొక్క ఒక విశిష్టత. అట్లా చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ శివాలయం నిర్మించడం జరిగింది. ఈ శివాలయం సుమారుగా చాలామంది భక్తాదుల కష్టార్జితంతోన స్వశక్తితోన కట్టడం జరిగింది. ఇక్కడ ఈ శివాలయానికి శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ప్రసన్న అని పేరు పెట్టడం జరిగింది. కావున ఈ చుట్టుముట్టు పరిసర ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక ముఖ్య విశిష్టత ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క భక్తాదులు పేద, నిరుపేద, కుల, మత భేద, ధనిక, పేద తేడా తారతమ్య భేదం లేకుండా అందరూ ఈ గురు సమక్షంలో అందరూ సమానులే అన్న భావన మా తాత ముఖ్యంగా ఇక్కడ నిర్ణయించి ఎవరెవరు స్వశక్తితోన కష్టార్జితంతోన తెచ్చిన వ్యయంని నిర్మించి నాలుగు కాలాల పాటుగా ఈ చుట్టుముట్టు గురువు గురువుల మఠం అంటే ఏందో తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ గురువులు ఇక్కడ ఈ మఠాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ చాలామంది అనారోగ్యంతో బాధపడే వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యము లాస్ట్ చివరి స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వారం పాటు ఇక్కడ ఈ గురు సమక్షంలో ఉండి ఈ శివాలయానికి ప్రదక్షిణ చేస్తే చాలామందికి నయమైంది. చాలామంది చనిపోయే స్థితికి వచ్చిన వాళ్ళు కూడా బ్రతికి బయటపడ్డారు. ఈ శివాలయంలో విశిష్టత ఏంటంటే చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, అప్పుల బాధలతో ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి ఆర్థికంగా కానీ మెరుగైన సమస్యలలో అంతా మెరుగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఒక ప్రత్యేక విశిష్టత ఏంటంటే గురు పౌర్ణమి నాడు గురు పూజ కార్యక్రమం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు కార్తీక పౌర్ణమి రోజు లక్ష దీపార్చన జరుగుతుంది. ఆ తర్వాత మాఘ శుద్ధ పౌర్ణమి ప్రతి సంవత్సరం గురువు గురువుల సంకల్ప బలంతో చేపట్టబడిన మాఘ శుద్ధ పౌర్ణమి రోజు మూడు రోజుల నుంచి ఐదు రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ముఖ్యంగా హోమం, రుద్రాభిషేకం, నందికోల సేవ, ఎద్దుల బల ప్రదర్శన, పార్వతీ పరమేశ్వర కళ్యాణం గురు పూజ కార్యక్రమంతో ముగించబడుతున్నది. అగ్నిగుండం ఆ రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. తద్వారా గురు పూజ కార్యక్రమంతో ముగించబడుతుంది. ఆ తద్వారా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ పెద్ద గురువు అయిన శంకరలింగ మహారాజు ఆరాధన కార్యక్రమం ఉంటుంది. తద్వారా మే రెండవ తేదీ శరణ్ గురు మహారాజు యొక్క ఆరాధన కార్యక్రమం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇట్లా ఆరు విడతలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ చుట్టుముట్టు పరిసర ప్రాంతాలలో ఈ విశిష్టత ఏంటంటే గురువుల మఠం ఈ చుట్టుముట్టు సుమారుగా ఒక వంద కిలోమీటర్ దూరంలో ఇప్పుడున్న జనరేషన్లో ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ ఎక్కడ జరగలేదు. తాత పెట్టడం కారణం ఏంటంటే చాలామంది పేద నిరుపేద భక్తులు వస్తారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంత భేదభావం లేకుండా, అంత సమస్యలు ఉన్నా ఎన్ని వచ్చినా ఇక్కడికి వచ్చి శివాలయాన్ని పూజ చేసి ఇక్కడికి వచ్చి పోతే ఎన్నో కష్టాల నుంచి బయటపడి ఆర్థికంగా ముందుకెళ్ళి వాళ్ళు కుటుంబ సమేతంగా మంచిగా బాగుపడతారు. జనాలకి తెలియజేయాలి ఇక్కడ హిందూ అంతే ఆధ్యాత్మికంగా హిందూ తత్వం అనేది రో రాబోయే రోజులలో ఇంగ్లీష్ శాటిలైట్ అంటే డిజిటల్ చదువుల నుంచి మన ఆధ్యాత్మికాన్ని మర్చిపోతున్నాం. దానికి అనుగుణంగా తాత రేపు రాబోయే తరంకి మనం దేవాలయము గురువులు అంటే ఏందో తెలియజేయాలనే కాన్సెప్ట్తోనే తన స్వర్గస్థులు కాకముందు ఇంత పెద్ద నిర్మాణం చేసి తన స్వర్గస్థులు కాకముందు కూడా నేను కొద్ది రోజులే ఉంటాను, ఫలానా రోజు ఫలానా రోజు నేను తీరిపోతానని కూడా చెప్పడం జరిగింది స్పష్టంగా. ఆ తర్వాత ఫలానా కాడ నా సమాధి చేయండి అని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా ట్రస్ట్ మెంబర్లము, గురువులము, గురువు దగ్గర ఉన్న శిష్యులము, భక్తాదులం అందరం కలిసి కూడా అదే దారిలో అనే కాన్సెప్ట్తోన ప్రతి సంవత్సరం జాతర మహోత్సవాలు కానీ, కార్తీక మహోత్సవాలు కానీ, గురు పూజ కార్యక్రమాలు కానీ, ఇద్దరు తాతల ఆరాధన దినాలు కానీ అదే దారిలో నడిచి దీన్ని పెద్ద మొత్తంలో చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. దీన్ని చూసిన ప్రతి ఒక్క యూట్యూబ్ భక్తుడు పేరు పేరున దీనికి ఒక ట్రస్ట్కి ఒక అకౌంట్ ఉంది, శ్రీ శరణ్ గురు స్వామి ట్రస్ట్ అని చెప్పి State Bank of India Atmakur బ్రాంచ్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇట్లు శ్రీ శరణ్ శంకర సిద్ధలింగ మహారాజ్ మఠం, రాంపురం.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಶ್ರೀ ಶರಣು ಶ್ರೀ ಕಾಡಸಿದ್ಧ ಶಂಕರಲಿಂಗ ಮಹಾರಾಜ ಮಠ ರಾಂಪುರ. ಇಲ್ಲಿ ಮಠದಾಗ ಎಲ್ಲೇ ಎಲ್ಲ ವರ್ಷದ ಥರ ಅಂತೆ ಈ ವರ್ಷ ಆದ್ರೂ ಜಾತ್ರೆ ಎಲ್ಲ ಥರ ಮಾಡ್ಕೊತ ಹೊಂಟಿದ್ದಾರೆ. ಎಲ್ಲ ಟ್ರಸ್ಟು ಕಮಿಟಿ ಎಲ್ಲ ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಎಲ್ಲರೂ ಹ್ಯಾಂಗೆ ಪ್ರಕಾರ ಮಾಡ್ಕೊತ ಹೊಂಟಿದ್ದಾರೆ. ಮೊದಲು ಶರಣು ಶಂಕರ ಸಿದ್ಧಲಿಂಗ ಮಹಾರಾಜರು ಅದೇ ಪ್ರಕಾರ ಈಗ ಭಕ್ತಾದಿಗಳೆಲ್ಲ ನಡ್ಸ್ಕೊತ ಹೊಂಟಿದ್ದಾರೆ. ಅದೇ ರೀತಿ ಎಲ್ಲ ಸರಿಯಾಗಿ ನಡ್ಸ್ಕೊಂಡು ಹೊಂಟಿದ್ದಾರೆ. ಈಗ ಎಲ್ಲರೂ ಅದೇ ಥರ ಬರ್ಕೊ ಬರಬೇಕು, ಜಾತ್ರೆ ಮಾಡಬೇಕು, ಎಲ್ಲರೂ ಸರಿಯಾಗಿ ನಡ್ಸ್ಕೊಂಡು ಹೋಗಬೇಕು, ಅಷ್ಟೇ ಮಾತಾಡೋದು.